టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జనవరి ఐదున కనిగిరి పట్టణంలో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన మొట్టమొదటి ఎన్నికల శంఖారావ బహిరంగ సభ నిర్వహించనున్నారు. కనిగిరి మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఆధ్వర్యంలో చంద్రబాబు బహిరంగ సభకు సంబంధించి ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మంగళవారం ఈ బహిరంగ సభ ఏర్పాట్లను ఒంగోలు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు నూకసాని బాలాజీ, పర్చూరు కొండేపి శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు, డోలా బాలావీరాంజనేయ స్వామి, మాజీ ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్, నారపశెట్టి పాపారావు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య తదితరులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రకాశం జిల్లాలో జరిగిన మహానాడును మించేలా కనిగిరి పట్టణంలో చంద్రబాబు నిర్వహించే మొట్టమొదటి ఎన్నికల శంఖారావ బహిరంగ సభను కని విని ఎరుగని రీతిలో దిగ్విజయం చేయాలని టీడీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఈ నెల ఐదవ తారీఖు మన కనిగిరిలో వెలిగొండ సాధన ప్రాంగణంలో ఉగ్రనరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ పిలుపు ఇచ్చిన రా కదిలిరా ప్రోగ్రాంకి చంద్రబాబు నాయుడు గారు హాజరవుతా ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ పశ్చిమ ప్రాంతంలో ఈ ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ప్రకాశం జిల్లాతో పాటు ఈ ప్రాంతం కూడా తీవ్రంగా నష్టపోయింది. ఒకవైపు వెలుగొండ నత్తనడక నడవడం దగ్గర నుంచి ఈ ప్రాంతానికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రసాదించిన నిమ్స్ కానీ ఇతర పారిశ్రామిక అభివృద్ధి ప్రాజెక్ట్స్ కానీ అన్నీ కూడా ఆగిపోవటం, నాగార్జున సాగర్ కుడికాలువకి గోదావరి నీళ్లు తీసుకొచ్చే ప్రాజెక్టు ఆగిపోవటం, అలాగే ప్రకాశం జిల్లా జిల్లాలో రాష్ట్రంలోనే జామాయిల రైతులకి, సుబాబుల రైతులకి వరప్రధాని అయిన పేపర్ మిల్లు ప్రాజెక్ట్ ఆగిపోవడం, ఇట్లా ఎన్నో ప్రాజెక్టులు. ఉదాహరణకి ఇక్కడ ట్రిపుల్ IT కానీ, Nadikudi railway line, Veligonda project, triple I T, summer storage tank, ఇవి ఇట్లా చాలా ప్రాజెక్టులు మొదట్లోనే ఆగిపోయినాయి. వీటన్నిటినీ మరలా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక వీటన్నిటిని ఏర్పాటు చేసుకోవడానికి దీనికోసం మొదటి నుంచి కూడా ఉగ్ర నరసింహారెడ్డి గారు ఉద్యమం చేస్తా ఉన్నారు. ఏదైతే ఈ అస్తవ్యస్త పరిపాలనతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారో, అలాగే పేదలకి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి భారంగా బతుకు మారిపోయి ఈరోజు నిత్యావసర వస్తువుల ధరల నుంచి, విద్యుత్ ఛార్జీల నుంచి, బస్ ఛార్జీల నుంచి ప్రతిదీ కూడా పెరిగి పేదవాడికి బ్రతుకు భారమే ఉన్న ఇలాంటి పరిస్థితుల్లో కేవలం చంద్రబాబు నాయుడు గారి సమర్థ నాయకత్వం మాత్రమే ఈ రాష్ట్రానికి ఒక సరైన దిక్సూచిగా, ఒక మంచి జరిగేదానికి ఉపయోగపడుతుందని ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా రా కదిలిరా అనే ఈ ప్రోగ్రాంకి చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు బహిరంగ సభలు రాష్ట్రం మొత్తం కూడా ఒక నెల రోజుల్లో చుట్టూ వచ్చే విధంగా ప్రణాళికలు తయారు చేసుకున్నారు. అందులో మొదటి ప్రోగ్రాం కనిగిరిలో పెడతా ఉన్నారు. దీనికి ప్రధానమైన కారణం మన ఉగ్ర నరసింహారెడ్డి గారి యొక్క నాయకత్వ సమర్థత మీద వారికి ఉన్న అపారమైన నమ్మకం. కాబట్టి దీన్ని ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వమ్ము చేయకుండా బల బలపరిచే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరచాలి. ఒంగోలు పార్లమెంట్లోని ఏడు నియోజకవర్గాలతో పాటు కందుకూరు నియోజకవర్గం కూడా, అక్కడి నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి రెండు లక్షలకు పైగా ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి కావలసిన అన్ని ఏర్పాట్లు ఈ ప్రాంగణంలో జరుగుతున్నాయి. కాబట్టి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఒక గతంలో ఎన్నడూ చూడని విధంగా, చేయని విధంగా ఈ సభని దిగ్విజయపరచాలి. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతో దీన్ని పార్టిసిపేట్ చేసి దిగ్విజయపరచడం ద్వారా ఈ పశ్చిమ ప్రాంత ప్రజల ఆకాంక్షని, ప్రకాశం జిల్లా ప్రాంత ప్రజల ఆకాంక్షని చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసి మన ప్రభుత్వం ఏర్పడాక వాటన్నింటినీ నెరవేర్చుకునే విధంగా మనం ఇప్పుడే హామీలు పొందాలని చెప్పి దానికోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఈ సభను విజయవంతం చేస్తారని చెప్పి ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం.
రాష్ట్రంలోనే తొలి సమావేశాన్ని మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు మన ఒంగోలు పార్లమెంట్లోని కనిగిరిలో ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఒకటి మనం గమనించాలి, అరవై ఏ తప్పు చేయకుండా అరవై ఐదు రోజుల పైన జైల్లో నిర్బంధించిన తర్వాత జరుగుతున్న ప్రజాక్షేత్రంలోని ఈ సభకి భారీగా తరలి రావాలి. మనం లక్ష మంది అనుకున్నాం కానీ మా చుట్టుపక్కల చూస్తుంటే మా నియోజకవర్గం నుంచి కూడా భారీగా వస్తున్నారు జనం. రెండు లక్షల పైచిలకు వచ్చే విధంగా జనాల్లో ఒక ఆలోచన ఉంది, జనాల్లో చైతన్యం ఉంది. వ్యవసాయ పనులు ఉన్నప్పటికీ కూడాను అవన్నీ పక్కన పెట్టి జనం రావడానికి సిద్ధంగా ఉన్నారు. అదే తెలుగుదేశం పార్టీ జైత్ర యాత్రకి నాందిగా ఈ కనిగిరి సభ జరగాలని చెప్పేసి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీలు కూడా ప్రజల్ని బాబు గారు వచ్చేటువంటి తేదీని మనకి అవగాహన కల్పించి చైతన్యం కలిగించి ఎక్కువ మంది కూడా పాల్గొనేటట్లుగా విజయ ఇది చరిత్రలో ప్రకాశం జిల్లాలో జరుగుతున్నటువంటి సభ తొలి సభ విజయవంతంగా జరిగి రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఆ రోజు మనం మహానాడు ఒంగోలు జరిగింది. ఇప్పటికి కూడా ఒంగోలు మహానాడు మన ఉత్తరాంధ్రలో మన సత్య గారు అక్కడ ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు అక్కడ జరిగింది సభ మహానాడు తలపించి ఒంగోలు అంటే మధ్యలో ఎన్ని జరిగినా కానీ ఒంగోలు మహానాడు అనేది రాష్ట్ర పార్టీలో చర్చ జరుగుతా ఉంది. కనిగిరిలో జరిగేటువంటి ఈ యాత్ర, ఈ సభ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు పార్లమెంట్ జరిగే విధంగా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ఇక్కడ ఈ సభ నుంచే ఇప్పటికే ప్రజలు సిద్ధమైపోయారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిపోతుందని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు. తప్పనిసరిగా ఈ సభ ఒక మైలురాయిగా నిలవాలని మీలో మీరందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకోండి. Thank you అండి.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.